ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా వ్యవస్థ విద్యార్థుల తల్లిదండ్రులకు, మీడియా మిత్రులకు, ఉపాధ్యాయ బృందానికి మరియు విద్యావేత్తలకు ఒక తండ్రి విన్నపం. ప్రభుత్వ పాఠశాలల్లో ఆంగ్ల మాధ్యమం ప్రవేశపెట్టడం ద్వారా విద్యాబోధన అస్తవ్యస్తమవుతుంది. ఎందుకనగా ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయులే ఆంగ్లంలో మాట్లాడలేని దుస్థితి. ఆంగ్ల మాధ్యమం వలన సబ్జెక్టులు తెలుగులో చదవలేక, ఆంగ్లము అర్థము కాక రెంటికి చెడ్డ రేవడిలా విద్యార్థి జీవితం మారుతుంది. కావున ఈ విషయంపై ప్రభుత్వం స్పందించి విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించే దిశగా ప్రయత్నం చేయాలని కోరుచున్నాను. నా యొక్క సలహా ఏమిటంటే, ప్రతి పాఠశాలలో కనీసం ఒక టీచరుకైనా ఆంగ్లము పైన ప్రత్యేక శిక్షణ ఇవ్వగలరని, దాని ద్వారా విద్యార్థికి న్యాయం చేకూర్చగలరని నా యొక్క మనవి. దయచేసి ఈ విషయాన్ని సద్భావంతో అర్థం చేసుకోగలరని కోరుకుంటున్నాను.